ఉన్నాడో లేడో, ఏడికి పోయిండో. ఓ పిల్లగా, ఇక్కడ అల్లం ప్రభాకర్ రెడ్డి సార్ ఇల్లేడా?
ఇదిగో తాత, ఎడం పక్క ఉంటుంది ముందు.
ఏడా? ఇదేనా? ఓకే, పోయి వస్తా. పెద్ద ఆయన, అల్లం ప్రభాకర్ రెడ్డి సార్ ఇల్లేడనే? ఇదేనా? ఉన్నాడా సారు? ఇక హుజూర్ నగర్లో ఉప ఎన్నికల ముచ్చట్లన్నీ గరం గరం ఉన్న సంగతి అందరికీ ఎరికైంది. ఇవాళ మన ముందు హుజూర్ నగర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అల్లం ప్రభాకర్ రెడ్డి సార్ ఉన్నాడు. సార్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఇక్కడ పరిస్థితి ఎట్లున్నది, ఎవరు గెలిచేటట్టున్నారు, అసలు ఎవరు ఎందుకు ఓడిపోతారు, వాళ్ళు ఎందుకు ఓట్లు వేయించుకుంటారు, ఏందో ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. దండాలు సార్.
నమస్తే.
బాగున్నారా సార్?
బాగున్నా.
చాలా రోజులే కలవక. ఇప్పుడు ఉప ఎన్నికలు అయితే షురు అయినాయి సార్. ఇక బయట ఏడవైనా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి వేస్తా అంటారు. ఇక మీరైతే కాంగ్రెస్ పార్టీలో పలు సంవత్సరాల నుంచి ఉన్నారు, ప్రజల అలా క్యాడర్ పెట్టుకొని ఉన్నారు కదా, మీకేమనిపిస్తుంది సార్ అభిప్రాయం?
ఇప్పుడు ఇది ఉప ఎన్నికలు, ఇది ఒక రిఫరెండం లెక్క కొనసాగుతూ ఉంది. మరి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఈరోజు 70 మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, కార్పొరేషన్ చైర్మన్లను, ఇంకా ఎక్కడెక్కడో క్యాడర్ మొత్తం ఎన్నడూ హుజూర్ నగర్ అంటే తెలియని వ్యక్తులందరూ కూడా పెద్ద పెద్ద కార్లల్లో ఇవాళ బెంజ్ కార్లు, బెంజ్ కార్ల కంటే పెద్ద కార్లు ఇవాళ హుజూర్నగర్ ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి కేసీఆర్ గారు మరి ఆయన పెట్టినటువంటి పథకాలు ఏదైతే ఉన్నదో మరి అవన్నీ కూడా ప్రజల్లో చాలా సక్సెస్ఫుల్ ఉంది. నా ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలు ఓట్లేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నాడు. మరి చెప్పినప్పుడు ఇంతమందిని ఇక్కడ కేంద్రీకృతం చేయాల్సిన అవసరం ఏంది అనేది మా అభిప్రాయం. మరి ఆయన పథకాలు చూసి ప్రజలు ఓట్లేసే పరిస్థితి ఉండి మరి హుజూర్నగర్ అభివృద్ధికి మరి ఆయన ఏం చేసిండో మరి హుజూర్నగర్ ప్రజలకు ఇంతవరకు అర్థం కావట్లే. మరి ఇంతమందిని ఎప్పుడైతే ఇక్కడికి పంపించిండ్రో అప్పుడు దాకా హుజూర్నగర్ ప్రజలకు ఆలోచన రాలే. నిజంగానే టీఆర్ఎస్కి వేద్దాం మరి అభివృద్ధి ఉంటుందేమో అని అనుకున్నారు. మరి కేసీఆర్ ఇంత భయపడి ఇంతమందిని ఎప్పుడైతే పంపించిండ్రో ఇదేదో జరుగుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ అంతా తిరుగుబాటుకి ఎక్కువ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు అనేది మా నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది కదా సార్, మరి అధికార పార్టీకి ఓట్లు వేస్తేనే మాకు నిధులు వస్తాయి, మరి మళ్ళీ ప్రతిపక్షంలో వేస్తే మాకు హుజూర్ నగర్లో పరిస్థితులు మారుతాయా, మా బతుకులు మారుతాయని కూడా కొంతమంది ఆలోచిస్తారు. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది, స్థానికంగా మీరు ఉంటారు కదా?
ఉదాహరణకి కృష్ణానది మీద బ్రిడ్జి చారిత్రాత్మకమైన బ్రిడ్జి అది. అక్కడ బ్రిడ్జి కట్టడం అయిపోయి అది ఒక సంవత్సరం క్రితమే ప్రారంభోత్సవం చేయాలి. అక్కడ మధ్యలో ఉన్నటువంటి ఒక రోడ్డు ఫారెస్ట్ వాళ్ళు దాన్ని కట్ ఆఫ్ చేసిండ్రు. కనీసం ఇంతవరకు మంత్రి కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఆ రోడ్డు వేయించి ఈ కృష్ణానది బ్రిడ్జి ప్రారంభోత్సవం చేయాలనే ధ్యాస కూడా లేదు వాళ్ళకి. అదేవిధంగా 4000 ఇండ్లు 6 సంవత్సరాలు అవుతుంది కట్టి, ఇలా కనీసం ఒక 4000 కుటుంబాలకు ఆ ఇండ్లు ఇచ్చే పరిస్థితి. అవి మొత్తం ధ్వంసం అయిపోయి అది ఒక వ్యభిచార నిలయాలుగా మారింది. హుజూర్ నగర్కి రింగ్ రోడ్డు మొత్తం అయిపోయి ఒక పావు కిలోమీటర్ రింగ్ రోడ్డు ఉండే, అది కూడా ఈ 6 ఏళ్ల నుంచి ముట్టుకోలేదు వీళ్ళు. చివరికి టౌన్ హాల్లో ఒక 20-30 సార్లు 50 సార్లు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీటింగ్ పెట్టిరల్లా కనీసం సున్నం కాదు కదా, ఒక 50 లక్షల రూపాయలు పెడితే అందులో ఉన్నటువంటి పని అంతా అయిపోద్ది. 50 లక్షలు కదా, 5,000 కూడా ఖర్చు చేయలే. మంత్రి ఒక 20 సార్లు వచ్చిండు, అందులో మీటింగ్ పెట్టిండు, ఎంపీలు పెట్టిరు, ఎమ్మెల్యేలు పెట్టిరు, కానీ దాని గురించి కూడా పట్టించుకోలే.
అంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే మేము నిధులు కేటాయిస్తాం, కానీ మా దృష్టికి ఎవ్వరు తేలేదని 2-3 మీటింగ్లలో చెప్పారు, సోషల్ మీడియాలలో కూడా అంటారు కదా సార్.
200% అబద్ధం ఇది. ఇప్పుడు ఉదాహరణకి కృష్ణానది మీద బ్రిడ్జి ప్రారంభించాల్సింది ఎమ్మెల్యే, కన్సల్ట్ మంత్రి, తెలియదు. అది కనీసం బ్రిడ్జి సంవత్సరం అవుతుంది అయిపోయి, మరి చంద్రబాబు కూడా ఆంధ్రలో కట్టలేని పరిస్థితి. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ప్రారంభిస్తున్నామని చెప్పుకోవచ్చు కదా. 6,000 ఇండ్లు, 4,000 ఇండ్లు అది ఎమ్మెల్యే చెప్పాలా? పెండింగ్ ఉందిగా. 60 కోట్ల రూపాయలు దానికి పెడితే ఇలా బ్రహ్మాండంగా అయిపోయే పరిస్థితి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నియర్లీ 1600 నుంచి 1800 ఇండ్లు అయిపోయేది, 1600-1800 మందికి ఇచ్చే పరిస్థితి. మరి అది కూడా చేయలేకపోయింది, అది ఎమ్మెల్యేకి సంబంధం లేదు కదా. అవుటర్ రింగు ఎక్కడా లేదు ఇక్కడ నల్గొండ జిల్లాలోనే, ఒక పావు కిలోమీటర్ అయితే అయిపోతుంది కదా. రోజు వచ్చిపోతున్నావు నువ్వు ఒక కమ్యూనిటీ హాల్కి, దాన్ని చూస్తున్నావు కింద పైన, మరి ఒక 20 లక్షలు చేసినా కూడా అది అయిపోద్ది కదా. ఇదంతా ఎమ్మెల్యేకి సంబంధించింది కాదు, వాళ్ళు స్వతహాగా పని చేయాలనే ఆలోచన ఉంటే ఈ పరిస్థితి రాదు.
అంటే స్థానికంగా ఇప్పటివరకు ముగ్గురు అటు టీఆర్ఎస్ పార్టీ నుంచి చూసుకుంటే శానంపూడి సైదిరెడ్డి గారు, ఇంకోటి ఇండిపెండెంట్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కూడా వచ్చిన మాట మీకు తెలిసిందే. ఆయన ఏమో కొన్ని కాగితాలు పట్టుకొని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళు కబ్జాలు చేసిర్రు, వీళ్ళకి పెద్ద దిక్కు మైహోం రామేశ్వరరావు ఉన్నాడు అని చెప్పేసి అంటారు. మరి అది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇక్కడ సిమెంట్ సిండికేటు మొత్తం ఫారెస్ట్ భూములు ఆక్రమించింది అందరికీ తెలుసు. వాళ్ళని కాదని ఇక్కడ బతికే పరిస్థితి కూడా ఎవరు లేదు. ఎందుకంటే అత్యంత భయంకరమైన, మీరు మరి ఎన్ని రోజులు వచ్చిండ్రో ఇక్కడ వర్షం పడిపోయిన అర్ధ గంటకి ఇక్కడ బతకలేని పరిస్థితి.
భయంకరంగా ఉడకపోత. దీనికి అన్నిటి కారణం ఏంటంటే ప్రతి సిమెంట్ ఫ్యాక్టరీలో పవర్ ప్రాజెక్టులు పెట్టిండ్రు. ఆ ఈటుకి మొత్తం హుజూర్నగర్ ఒక 25 కిలోమీటర్ల రేంజ్లో ప్రజలు బతకలేని పరిస్థితి. కానీ దాన్ని నిలదీసే దమ్ము ఎవరికన్నా ఏ పొలిటికల్ పార్టీకి లేదు, చందాలు తీసుకుంటారు కాబట్టి. అదేవిధంగా 4000 ఎకరాలు చిల్లర ఫారెస్ట్ భూములు కబ్జాకు గురైనాయి. అవి ఎక్కువ 12-13 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళ ద్వారానే అయినాయి. అవి ఎన్నిసార్లు కొలతేస్తున్నా కూడా అదంతా టెక్నికల్గా కృష్ణానది ఆనుకోబెట్టి ఇటు నుంచి కొలతేస్తే కరెక్ట్ వస్తుంది, ఇటు నుంచి కొలతేస్తే 3-4 వేలు తేడా వస్తుంది. ఇదంతా కూడా తెలుసు ఇక్కడ. ఇది ఒక పెద్ద మాఫియా. మరి ఆ మాఫియాని ఎదుర్కొనే దమ్ము ఏమనుకుంది? 12 సిమెంట్ ఫ్యాక్టరీల మాఫియాని ఎవరు ఎదుర్కోలేని పరిస్థితి.
అంటే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తుందంటారా?
100% ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు రామేశ్వరరావు గారు ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది. ఇవాళ టీఆర్ఎస్లో చాలా పెద్ద బలమైనటువంటి పారిశ్రామికవేత్తగా మారిండు. కాబట్టి ఆయన జోలు పోయే పరిస్థితి లేదు. కనీసం అందులో ఉద్యోగాలు అడిగే పరిస్థితి కూడా లేదు. ఒకటి
స్థానిక వ్యక్తులకు కూడా ఎవరికి ఉద్యోగాలు లేవు.
అసలు స్థానిక వ్యక్తులు అనే పదమే లేదు, అవన్నీ పోయినాయి. ఎవడన్నా ఉంటే కూలికి గీలికి పార్ట్ టైం ఏదన్నా ఇస్తున్నారు తప్ప గేటు లోపలికి రానిచ్చే పరిస్థితి కూడా లేదు.
సో ఇప్పుడు బీజేపీ కానీ టీడీపీ కానీ చూసుకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆల్రెడీ రాజకీయంలో పుంజుకున్నాడు. హుజూర్ నగర్లో ఆయన క్యాడర్ కూడా పెంచుకున్నాడు. కాంగ్రెస్ తోటి హోరాహోరీగా పోటీ ఇస్తా అని చెప్పేసి అంటాడు. అది దాని గురించి ఏమంటారు?
అంటే నేను కూడా బయట విన్నది ఏంటంటే తీన్మార్ మల్లన్న ఒక 6 నెలల ముందర వచ్చినట్టయితే ఇక్కడ బలమైన చాలా పోటీ ఇచ్చేదని చెప్పి ఇక్కడ నిరుద్యోగులు కానీ చదువుకున్న విద్యావంతులు అందరూ కూడా నాతోటి కూడా అనడం జరిగింది. తీన్మార్ మల్లన్న వాయిస్ ప్రజల్లోకి చాలా పోయింది. అది ఒక ఆలోచన రేకెత్తించే విధంగా ఆయన ప్రచారం కొనసాగుతూ ఉంది. ఇక అది ఎలక్షన్లలో ఎవరి అభిప్రాయం ఎట్లా చేస్తారు ఏందనేది, ఏది ప్రభావితం చేస్తుంది అనేది మాత్రం చెప్పలేము.
అంటే అధికార పార్టీ మేము రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి కూడా మేము రైతు బంధు పథకం ఇవన్నీ తొందర తొందర చేయలేదు, మీరు ఇబ్బందులలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నాయి, మీరు హుజూర్ నగర్ ప్రజలు కష్టపడొద్దు ఎవరు, మీరు అందరు నిమ్మలంగా ఉండాలనే మీకు అన్ని ఇచ్చిన అంటున్నారు. మరి ఆ స్కీమ్లు మీకు అందరికీ పబ్లిక్కి చేరినాయా? అవి చేరితే టీఆర్ఎస్ పార్టీ గెలిపించే అవకాశం ఏమైనా ఉన్నదా?
రైతు బంధు పథకం గురించి 90% రైతులు అసలు ఆలోచనే ఆలోచించట్లే. ఓన్లీ ఉప ఎన్నిక కోసం వేసిండ్రని చెప్పి దాని మీద క్రేజ్ పోయింది. వేస్తే మన కోసం వేసిండ్రు అంటారు కానీ అది ప్రభావితం చూపించలేకపోతుంది. ఇప్పుడు ఏ ప్రభావితం ఉన్నా అధికార పార్టీ ఎన్ని డబ్బులు ఇస్తుంది ఏందనేది ఆలోచన చేస్తారు జనం తప్ప రైతు బంధు పథకం జీరో.
అంటే ఇప్పుడు డబ్బులు తీసుకొని అధికార పార్టీకి ఓటేసే ఏమన్నా ఆస్కారాలు ఉన్నాయా?
అట్లా కూడా వేయరు. డబ్బులు తీసుకొని వేయొద్దు అనుకుంటారు ఎక్కువ మంది. డబ్బులు బాగా కోట్లు కోట్లు ఉన్నాయి, తీసుకొని మాత్రం ఓట్లు వేయొద్దనే ఆలోచనలో ఎక్కువ మంది ప్రజలు ఉన్నారు.
ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేస్తారు.
ఇక ఎక్కువ కాంగ్రెస్కి వేయాలనే ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్కి వేయాలనే ఆలోచన కూడా ఇది ఒక స్టేట్ వైజ్ పాలసీగా, ఇది గెలిస్తే కేసీఆర్ అహంకారం ఇంకా పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు బలమైన పోటీ కాంగ్రెస్ ఉంది కాబట్టి వేయాలనే ఆలోచనతో ప్రజలందరూ వచ్చారు.
రాష్ట్రంలో హుజూర్నగర్ ఉప ఎన్నికలే కాకుండా ఒక 12 రోజులకెళ్ళి ఆర్టీసీ కార్మికులు కూడా సమ్మె చేస్తారు. అదేమన్నా హుజూర్నగర్ ఎన్నికల మీద ప్రభావం చూపించేది ఏమన్నా కనబడుతుందా సార్?
ఇక్కడ 5,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో.
5,000 మంది ఎంప్లాయీస్ కూడా ప్రభావితం చూపిస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు అజ్ఞాతంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
అజ్ఞాతంలో పనిచేస్తున్నా అంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు టీఆర్ఎస్ పార్టీ అధినేతకు కానీ పార్టీ అభ్యర్థికి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మన కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ?
ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఇది ప్రశాంతమైన కాన్స్టిట్యున్సీ ఇది. ఎందుకంటే అందరు రైతులు, లిఫ్టులు ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత 50,000 ఎకరాలకి లిఫ్ట్లు వేయడం జరిగింది కృష్ణానది నుంచి. అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ అరాచకాలు కానీ గొడవలు లేపడం కరెక్ట్ కాదు. ఇది అదే 25-30 ఏళ్ల నాడు కమ్యూనిస్టు పార్టీలు వాళ్ళందరూ ఉన్నప్పుడు గ్రామాల్లో ఆధిపత్య పోరు కొనసాగింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ ప్రశాంతతని, ఈ శాంతి భద్రతలు భంగం కలిగిస్తే మాత్రం మంచిది కాదు. ఆ ఆలోచన మార్చుకుంటే మంచిది అనేది నా విజ్ఞప్తి.
అంటే ఇదంతా టీఆర్ఎస్ పార్టీ వల్లనే అవుతుందని అంటారు.
ఏది అధికార పార్టీ ఇంతకుముందు లేదు, గతంలో ఉన్నప్పుడు లేదు.
గొడవలు కానీ ఇక్కడ మొత్తం గందరగోళం.
ఇప్పుడు రాష్ట్రంలోనే హుజూర్నగర్ సబ్ జైలు 3 ఖైదీలు ఈ 10 నెలల నుంచి ఖైదీలు ఉండేది మూడోది ఉంటుందంటే ఎన్ని కేసుల్లో జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. అది
ఉద్యమాల పురిటిగడ్డ ఉమ్మడి నల్లగొండ జిల్లా ఉన్నప్పుడు ఇవాళ కొట్లాటకు పురిగడ్డ మారడానికి ముఖ్య కారణం ఏందని అంటారు?
టీఆర్ఎస్ పార్టీ నాయకులే, పోటీ చేస్తున్న అభ్యర్థే,
పోటీ చేస్తున్న అభ్యర్థి అంటే రాజకీయం బదులు రాజరికం చేస్తున్నానంట.
అంతే.
ఎటకేలకి ఇప్పుడు ఈ ఎన్నికలలో ఎక్కువ గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ప్రజల ఆలోచన విధానం, ఎందుకంటే ఇది ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. 4 పాత మండలాలు ఆంధ్ర ప్రాంత ఆధిపత్యం ఉంటుంది, ఒక్క గరిడేపల్లి మండలం ఒకటే పూర్తి తెలంగాణ. చాలామందికి ఇది అర్థం కాదు. ఎందుకంటే నిన్న మొన్న కొంతమంది టీఆర్ఎస్ పార్టీ కార్పొరేషన్ చైర్మన్ నాకు కలిసిండ్రు. 20 రోజుల నుంచి తిరుగుతున్నాం, వీళ్ళు ఒక్కరికి కూడా అర్థం కావటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు. మేము ఇంతకుముందు చాలా కాన్స్టిట్యున్సీలు చూసినాం. ఒక బిఫోర్ ఎలక్షన్ 5-6 రోజుల ముందరనే డిసైడ్ చేసేది గెలుస్తామా ఓడతామని. ఇక్కడ 1% కూడా అర్థం కావటం లేదని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ గుంటూరు, కృష్ణా, నల్లగొండ జిల్లాలకు సంబంధించినటువంటి 3 ప్రాంతాల మనస్తత్వాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా హుజూర్నగర్ ఎప్పుడు కూడా దాని ప్రతిపక్షానే అధికారానికి వ్యతిరేకంగానే గతంలో గెలిపించిన చరిత్ర ఉంది. ముగ్ధుం మోహినుద్దీన్ కానీ, జయసూర్య కానీ, జితేందర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా హోరాహోరీ ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా గెలిచిండ్రు వాళ్ళు. ఆ చరిత్ర ఉంది కాబట్టి ప్రజల మనస్తత్వం కూడా ఇక్కడ అట్లే ఉంటుందని అనుకుంటున్నాను.
ఎటకేలకి కాంగ్రెస్ పార్టీ అయితే గెలిచి ప్రజలకు అండగా నిలిచి ప్రజల బ్రతుకులు అయితే మారుతుంది అని అంటారు.
ఇక ప్రజల బతుకులు మార్చడం ముఖ్యం కాదు, కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ అహంకార ఆధిపత్యాన్ని తగ్గేయటం అనేది హుజూర్నగర్ స్టార్ట్ అవుతుంది అనేది నా అభిప్రాయం.
అంటే కొన్ని ఛానళ్ళల్లో సోషల్ మీడియాలలో కూడా రామేశ్వరరావుకి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా కొంచెం భూ కబ్జాలలో ఇద్దరు ఒకే విధంగా కలుస్తున్నారని చెప్పేసి కొన్ని ప్రచారం చేస్తున్నాయి, అది వాస్తవమేనా?
అంటే నేను ఒక్క విషయం అయితే చెప్పగలుగుతా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అసలు భూములు గీములు అసలు ఏం లేవు, ఉత్త ప్రచారమే. ఏమన్నా 200-300 ఎకరాలు కూడా ఆయనది కాదు అది. ఆయన ఫ్రెండ్ ఎవరో మద్రాస్ వాళ్ళు ఉంటే అప్పుడు ఇక్కడ తక్కువకు వస్తుంటే కొనిచ్చారు, ఆయనదే ఆయనదని ప్రచారం జరుగుతుంది ఇక్కడ. కానీ అలా ఆయన భూములు కాదు, సొంత ఇల్లు కూడా లేదు ఆయనకి. అది వాస్తవం. అది మేము ఎందుకంటే మేము చాలా సంవత్సరాలు చూస్తున్నాం కాబట్టి ఆ ప్రచారం అంతా అబద్ధం. అది ఆ మేలచెరువులో ఉన్న 300 ఎకరాలు కూడా ఆయనది కాదు, అది ఆయన ఫ్రెండ్ది. అది ఫ్రెండ్ది, వాళ్ళంతా బ్యాంక్ లోన్లు తీసుకురు, అదంతా నడుస్తుంది. కానీ నేను సంబంధం లేదు అది.
అంటే బినామీలుగా విలువబడుతున్న వాళ్ళ పేరు మీద ఉన్నది రాజకీయంగా భవిష్యత్తుకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇట్లా పెట్టిరని కూడా కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి కదా.
అట్లా అనుకుంటే వేరే రాష్ట్రాల్లో కొనుక్కుంటారు, సొంత కాన్స్టిట్యున్సీలో కొనుక్కుని ఎందుకు బదనం అవుతారు ఎవరైనా? బినామీలు అన్నీ ఉత్తదే అవి. ఆయనకు ఎప్పటి నుంచో ఒక ఇండస్ట్రీ ఉంది, దాని మీద అది నడుస్తుంది. ఆయనది ఆయన ఆర్థిక పరిస్థితి ఏందో కూడా మాకు తెలుసు. నైట్లు నిద్ర ఉండవు, ఫోన్లు వస్తూ ఉంటే. బయట చెప్పుకునేది వేరు, ప్రాక్టికల్గా పరిస్థితి వేరు వాస్తవంగా అది.
ఇక చూసిరు కదా, ఈ రాత్రిపూట కూడా ప్రభాకర్ రెడ్డి సార్ మనకు సమయం ఇచ్చుడు చాలా సంతోషంగా ఉన్నది. ఎట్టకేలకి గత 10-15 ఏళ్ళ నుంచి పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకే ప్రజలందరూ అండగున్నారు. మళ్ళీ ఆ పార్టీనే గెలిపించుకొని ముందడిగేసి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు వాళ్ళు కూడా చూస్తారు. ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సొంత ఇల్లు కూడా లేదు, ఆయనకున్న భూములు ఉన్నాయన్నమాట అవాస్తవం, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక మనకు అవకాశం ఇచ్చినందుకు మా V3 channel తరపున ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక శరణార్థులు.